కూలేందుకు సిద్ధంగా ఉన్న వాటర్ ట్యాంక్ పట్టించుకొని పాలకులు మరియు అధికారులు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలంలోని బోధనంపాడు గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి వద్ద కూలేందుకు సిద్ధంగా ఉన్న మంచినీటి వాటర్ ట్యాంక్ ఈ గ్రామ పరిధిలో మంచినీటి కొరకు గతంలో నిర్మించిన ఈ ట్యాంక్ పూర్తిగా శిథిలావస్థకు చేరి రేపో మాపో కూలేందుకు సిద్ధంగా ఉంది. అసలే ఎండాకాలం, ఆ గ్రామంలో తాగునీరుకు చాలా కష్టాలు ఉన్నా ఈ ట్యాంక్ కూడా కూలిపోతే మా గ్రామానికి నీటి ఎద్దడి తీర్చే పరిస్థితి ఉండదని, అదేవిధంగా నిత్యం ప్రజలు గుడి పక్కనే ఉన్నటువంటి ఆ ట్యాంకు వద్దకు వెళ్తూ ఉంటారు. దానితో పాటు పక్కనే ప్రభుత్వ పాఠశాల ఉండడంతో తరచూ పిల్లలు ఆ ట్యాంక్ చుట్టూ సంచరిస్తుంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు దీనికి బాధ్యులు అనేది దీనిపై అధికారులు, పాలకులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, లేకపోతే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉందని ప్రజలు వాపోతున్నారు.